నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 27వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్లో లేట్ చికెన్ అయితే ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వెళ్ళిపోదాం వీడియోలోకి. పైన అయితే ఇది అన్న పేరు అయితే సురేష్ అన్న, శ్రీ వినాయక ఫ్లవర్స్ మండి అన్న, బెంగళూరు బస్ స్టాండ్. ఒకవేళ మన ఛానల్ పేరు పెడితే రేటు తగ్గిస్తారు చెప్తే. ఇంకా ధరలోకి వెళ్తే ఎల్లో చామంతి కిలో 200, బ్లూ చామంతి కిలో 200, వైట్ చామంతి కిలో 200, చెండుమల్లి పూలు రెడ్ అయితే 30, ఎల్లో అయితే 30, మిరబుల్ రోజా చిన్న రోజాలు అయితే కిలో 100 రూపాయలు. ఇంకా ఆర్కెస్వి రోజా మీడియం సైజ్ రోజాలు అయితే కిలో 150, మ్యాంగో రోజా అయితే కిలో 150, ఆరెంజ్ రోజా కిలో 150, పెద్ద రోజాలు అయితే కిలో 150 రూపాయలు, లిల్లీ పూలు కిలో 100 రూపాయలు, కనకాంబరాలు కిలో 350 రూపాయలు, పన్నీర్ ఆకులు కిలో 80 రూపాయలు, సన్న మొగ్గలు అయితే తగ్గింది కిలో 320, గుండు మొగ్గలు కిలో 320 రూపాయలు. ఇంకా ఇది అన్న మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ ధరలు.